మళ్ళీ నన్ను పెట్టి
మీరే కొట్లాడుకోండి, నువ్వు
అది
కాంతా ఇంటి కాడ పెట్టిండు,
చేసి ఆడకుంటే
ఆ, ఆ, అట్లా కాదు.
మంగ ఇంటి కాడ పెట్టలే నొల్లి నాకు అర్థం అట్లా.
ఇప్పుడు మాకు వాటర్ లేవు కదా తాగడానికి, తొగలు బంద్ అయినాయి.
మీరు ఏదైనా వేసుకోరు అమ్మా, అది మీ గ్రామస్తులు కలిసి డిసైడ్ చేసుకుని వేసుకోరు. విన్నారా సారు?
అలాగే చాలా కలెక్టర్
మన ఎమ్మెల్యే సాబ్ అదే పేర్లు పెట్టకు రాబాయి, ఎటు విలేజ్ అని పెట్టారు, వాళ్ళు ఇష్టం ఉన్న కాడ అవసరం ఉన్న కాడ వేసుకుంటారని చెప్పారు. స్కూల్కి అయితే ఉన్నది కదా,
ఉన్నది.
స్కూల్కి ఉన్నది.
పెడతాండ్రా. అయ్యో పదేళ్ళకెళ్ళి మనకు ఒక్క బోర్ రాలే బిడ్డ.
ఆ, రాలేదు.
దాదాపు మండలంలో అరవై బోర్లు ఇచ్చినాం విత్ మోటార్. ఉట్టిది కాదు ఇచ్చేది, ఇది బోరు విత్ మోటార్. నాకు తెలిసి నాకు తెలిసి సజెషన్
అదే ఆ,
సార్ ఇంకోటి, ఇది వాటర్ ట్యాంక్.
ఏంటంటే,
ఇప్పుడు ట్యాంక్ ఉన్నది, మాకైతే వాటర్ సప్లై లేదు.
ఇగో దసరాయ సేమ్ సబ్జెక్ట్ కదే చెప్పింది. వాటర్ ట్యాంక్ కాడ వేసుకొని మోటార్ పెట్టుకొని ఎక్కించుకుంటే అందరికీ నీళ్ళు అంతాయి. ఒక్కరి ఇంటి కాడైతే ఒకరికి ఒక పదిహేను ఇరవై మందికి పరిమితం అవుతుంది.
వారానికి ఒకసారి రిలీజ్ అవుతున్నాయి వాటర్. ఏమని అడిగితే సమస్య ఏంటిది అని అడిగితే పైప్ లీకేజ్ ఉన్నది, అక్కడ నుంచి నీళ్లు రావట్లేదు.
అదేనే
అక్కడ నుంచి నీళ్లు ఓన్లీ కొత్తపల్లికి మాత్రమే రావట్లేదా?
అదే అందుకే మిషన్ భగీరథ అనే ప్రోగ్రామ్ ఫెయిల్ అయింది. దానికోసమే మళ్ళీ ఏం చేస్తున్నామంటే ఊరుకు ఒక బోర్
ఇప్పుడు ఇంకో బోర్ ఉన్నది దొరగా, బోర్ ఉన్నది ఆల్రెడీ సపరేట్ బోర్ ఉన్నది, ట్యాంక్ వేసేది.
మరి ఎందుకు ఎక్కించుకుంటలేరు?
ఇగో చే- ఆ,
అది మోటార్ తీసుకెళ్ళింది కదా, మోటార్ లేదు.
ఈ సర్ ఈ సర్పంచ్ మోటార్ తీసుకెళ్ళిండు రెండు మూడు సంవత్సరాలు అవుతుంది.
పెద్ద బోరు ఉన్నది.
ఆ బోరు నాలుగు వాడుకుంటాను పబ్లిక్.
అంటే పీరియడ్ అయిపోయినాక తీసుకున్నాడు. కానీ సరే ఇప్పుడు అది మోటారు దానికే పెట్టి నడుస్తానో దాంతో ఎక్కించుకొని
ఆ మోటార్ కంప్లైంట్ దాంతో ఎక్కించుకుంది.
ఆ ఎక్కి
మొత్తానికి ఇక్కడ వాటర్ సప్లై పర్ఫెక్ట్గా ఎలాగ చూడండి, వాటర్ సమస్య అయితే బాగున్నది.
ఏం నీళ్ళదే కదా, ఆడవాళ్ళకు తెల్లారు పని అయ్యేది అది.
ఇప్పుడు వీళ్ళకైతే నూట ఇరవై ఇళ్ళు
బోర్ వేసుకుందామా, పాత బోరే మోటార్ తెచ్చేసుకుందా. ఇప్పుడు ఈ బోరుకు మోటార్ ఎత్తే నీళ్ళు ఎక్కుతాయా?
ఎక్కుతాయి.
ఎక్కుతాయి.
ఆ ఉన్న ఉన్న దాంట్లో నీళ్లు ఉన్నాయా?
ఉన్నాయి, లేదు
మరి కొలాప్స్ అయిందా చూసుకోర్రి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
లేదు ఉన్నాయి.
లేదు అది బోరే కొలాప్స్ అయిందంటే అక్కడనే బోర్ వేసుకుంటే కొంచెం అందరికి అందే అవకాశం ఉన్నది.
అది విటలోళ్ళ ఇంటికాడ ఉన్నది
మీరు మీరు
అవునా కదా?
చిన్న బోర్, అది అది పెద్ద బోర్ పని చేయలేదు.
పర్మనెంట్గా ఒక వాటర్ సప్లయర్ని పెడతారా, లేకపోతే ఆ ఉన్నవతన్నే
ఉన్నది ఎందుకు
వాటర్ సప్లై
పర్ఫెక్ట్?
అది పెద్ద బోరు.
సప్లై అయిన బోరే కదా.
ఒక ఒక నిమిషం ఒక నిమిషం వాటర్ సప్లైని పెట్టినా
అన్ని ఉన్నది చిన్న బోరు.
వాళ్ళు తెచ్చుకున్నారు.
ప్రాబ్లం ఏంది? మనిషికి యాభై రూపాయలు ముప్పై రూపాయలు ఊర్లలో ఇస్తారు. ఏది ఇప్పినోడికి. గ్రామ పంచాయతీకి సపరేట్గా వాటర్ ఇప్పేదానికంటూ ఏం ఫెసిలిటీ లేదు. మళ్ళీ ఇప్పుడు సర్పంచ్లు కూడా లేని పీరియడ్ కనుక అందరు కలిసి మాట్లాడుకోవాలి. మనిషికి ముప్పయో యాభయో ఎంత ఇస్తారో అంటే ఒక మనిషిని మీరు డిసైడ్ చేసుకోవాలి.
అంటే ఇప్పుడు మల్టీపర్పస్ వర్కర్ ఉన్నారు కదా.
దాన్ని నేను ఇడిచిన ఇన్ని రోజులు
ఉన్నారు కానీ వాళ్ళకు ఇక వాళ్ళ ఉన్నదే సంఖ్య ఈడికి ఆడికి. ఇప్పుడు ఈ ఊరికి వాళ్ళు ఉన్నారా మల్టీపర్పస్లో?
ఉన్నారు.
నేనే ఉండి ఇంతకుముందు వాటర్ ఇడిచేది మొత్తం.
మరి ఇప్పుడు ఇడు ఇడిచి ఎంతో కొంత మూమెంట్ చేసుకో.
అది తయారు అప్పుడు రవీందర్ రెడ్డి వేసినప్పటి నుండి మేము కాంగ్రెస్ గవర్నమెంట్ వేయించిన కానీ నేనే ఇడిచేది.
ఇంకో ఎన్ని ప్రభుత్వాలు హెల్ప్ చేసినా మనకంటూ కూడా కొంత ప్రజల్లో కూడా మార్పు రావాలి. ప్రజలు కూడా దాన్ని సక్రమంగా వినియోగించుకునే పరిస్థితి ఉండాలి. అంటే నేను ప్రజల మీద దొబ్బెత్తలేను, మళ్ళీ తప్పు పట్టుకోకుండా నన్ను, కానీ కొంత మనది ఎక్కువ ఉండాలి, ప్రభుత్వాన్ని కూడా కొంత ఉండాలి.
ఆ, డబ్బు
సగం సగం లేదా కనీసం గవర్నమెంట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రజల భాగస్వామ్యం కూడా ఉండాలి కదా. సోలార్ లైట్లు పెడతాడు కలెక్టర్ సాబ్ ఏం చేసిండు, అందులో రెండు లక్షల రూపాయలు అని చెప్పి లక్ష రూపాయలు బయట వాళ్ళే తింటారు. కాంట్రాక్టర్లు, ఎమ్మెల్యేలు, ఇంతకుముందు వాళ్ళ పేర్లు మనకు ఎందుకని వాళ్ళకి పోతానే రెండు లక్షల రూపాయలు ఈ కరెంటు వాల్యూ ఉండదు ఈ దానికని లక్ష రూపాయలే శాంక్షన్ చేసిండు. ఏం పెట్టిండు? సోలార్ లైట్స్ ఇస్తా అంటాడు, దానికి బ్యాటరీ ఉంటుంది. నేను జనకాపులో పెడితే బ్యాటరీలు ఎత్తుక పీకిరు. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలు. అంటే ఎగ్జాంపుల్ చెప్తాను.
ఇప్పుడు స్ట్రీట్ లైట్లు అనే కాకుండా ఈ విలేజ్లో ముఖ్యంగా ఉన్నది వాటర్ సమస్య ఒకటి, పవర్ సమస్య ఒకటి. ఈ రోడ్డు కూడా కొంచెం అక్కడక్కడ బాగాలేదు, అవి మరి తొందరగా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి.
ఇది కొత్త, ఇప్పుడు మీకు నెన్నెల నుండి కొత్తపల్లి టు వయా దేవురు కృష్ణపల్లి దాకా రోడ్డు టెండర్ అయి ఉన్నది.
కృష్ణపల్లి
కానీ ఆ కాంట్రాక్టర్ ఏమంటాడంటే నాకు దాదాపు ఐదారు కోట్ల బిల్లులు రావాలి, అవి వచ్చిన తర్వాత మొదలు పెడతాడు. ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకొచ్చిండు. కాంట్రాక్టర్స్, కలెక్టరు, పంచాయతీ డిఈ గారులతో మీటింగ్ కూడా అయింది కలెక్టర్ ఆఫీసులో.
బోర్ బోర్ ఇప్పుడు మనం చెప్తున్నా.
దాన్ని సీఎం గారి దృష్టికి తీసుకపోతా, పంచాయతీరాజ్ శాఖ మంత్రి దృష్టికి పట్టుకపోతా అని మాట్లాడారు. అది త్వరలో ఈ రోడ్లు కూడా మొదలవుతాయి అనుకుంటా హండ్రెడ్ పర్సెంట్. రెండు, ఈ బోర్వెల్ అయితే మా బాధ్యత ఒకటే కాదు, ఇంకా రెండు మూడు కూడా ఇస్తాం. కానీ గ్రామ పంచాయతీకి ఒకటి రెండు ఒకటి రెండు. ఇప్పుడు వీళ్ళ ఊర్లో ఇది ఒకటే కొత్తపల్లి కాదు కదా, వేరే ఊర్లలో కూడా ఇప్పుడు జజరేలో ఒక ఒకటి ఇచ్చినాం, దాంపూర్లో ఒకటి ఇచ్చినాం, గ్రామ పంచాయతీకి మూడు నాలుగు ఇచ్చినాం. కొత్తపల్లిలో ఒకటి వచ్చింది, దాంపూర్లో ఒకటి వచ్చింది, జజరేలో ఒకటి వచ్చింది, గ్రామ పంచాయతీకి మూడు ఇచ్చినాం. అట్లా ఇప్పుడు ఇంకో బోరు కూడా అవసరమైతే మళ్ళీ ఫర్దర్లో పెడదాం.